తెలంగాణ తల్లి విగ్రహ మార్పు మూర్ఖత్వమని మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ విమర్శించారు. ప్రభుత్వాలు చేయాల్సిన పనులు ఇవేనా అని మార్పులు చేసుకుంటూ పోతే ఎలా అని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందన్న బీఆర్ఎస్ అధినేత అసెంబ్లీలో పాలకపక్షాన్ని నిలదీయాలని సొంత పార్టీ ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేశారు. ఫిబ్రవరిలో జరిగే బహిరంగ సభలో సర్కార్ వైఖరిని ఎండగడతామని కేసీఆర్ స్పష్టం చేశారు. ఎర్రవల్లిలో కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం జరిగింది. శాసనసభ మండలి సమావేశాల కార్యాచరణపై చర్చ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని కేసీఆర్ స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సమావేశాలకు వచ్చి అంశాల వారీగా ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయాలని దిశానిర్దేశం చేశారు. గురుకులాలు, విద్యారంగంలో వైఫల్యాలు, మూసీ, హైడ్రా విషయంలో ప్రభుత్వ వైఖరిని ఎండగట్టాలని పార్టీ ప్రజాప్రతినిధులకు వివరించారు. నిర్బంధ పాలన గురించి అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావించాలని స్పష్టం చేశారు. కాంగ్రెస్ మేనిఫెస్టో ఆధారంగా వైఫల్యాలు ఎత్తిచూపాలన్నారు. రైతు బంధు తెచ్చిన ఉద్దేశం, ప్రయోజనాలు వివరించాలన్నారు. రైతుల గొంతుగా ఉభయ సభల్లో ప్రభుత్వాన్ని నిలదీస్తామని కేటీఆర్ స్పష్టం చేశారు. మాజీ సర్పంచుల ఆవేదన, గ్రామాల దుస్థితిని ప్రస్తావిస్తామని వివరించారు.
మరి అసెంబ్లీలో ఎలాంటి వ్యూహాన్ని అవలంబించాలనే అంశం మీద చర్చ జరిగింది. కాంగ్రెస్ పార్టీ రైతుల విషయంలో, రుణమాఫీ విషయంలోనైనా, అదేవిధంగా రైతు భరోసా విషయంలోనైనా, పంటలకు బోనస్ విషయంలోనైనా రైతుల్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. సో రైతుల పక్షాన పూర్తి స్థాయి రుణమాఫీ జరగాలని, రెండు పంటలకు రైతు భరోసా ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ మరి గట్టిగా శాసన సభలో, శాసన మండలిలో పట్టుబట్టాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. బీసీలకు సంబంధించిన బీసీ బంధు, దళిత బంధు, గిరిజన బంధు కూడా బంద్ చేశారు. వాటన్నిటి మీద కూడా శాసనసభలో చర్చించాలని చెప్పి కూడా మేము ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. ఒకవేళ ప్రభుత్వం కలిసి రాకపోతే అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చైనా సరే చర్చకు పట్టుబట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది.
వ్యవసాయ రంగంలో నెలకొని ఉన్న దుర్భర పరిస్థితులు, అది రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, మిగతా విషయాలు బోనస్ కావచ్చు, రైతు కూలీలకు ఇస్తామని చెప్పిన హామీలు కావచ్చు, అన్నిటి విషయంలో ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. గురుకులాల్లో నెలకొని ఉన్న అధ్వాన పరిస్థితులు, దుర్భరమైన పరిస్థితుల్ని ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వంలోని ఒక కమిటీ మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారికి ఒక అధ్యయన రిపోర్ట్ను కూడా సబ్మిట్ చేయడం జరిగింది. దౌర్జన్యంగా ప్రభుత్వం ఈరోజు రైతుల మీద దాడి చేస్తూ, వారిని హింసిస్తూ, ఈరోజు కేసులు పెట్టి నిర్బంధిస్తూ వారి భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నదో ఈ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తాం.